Rava Laddu ఎక్కువ రోజులు నిల్వ ఉండాలన్నా, రోజులు గడిచినా కూడా గట్టి పడకుండా సాఫ్ట్గా రావాలన్నా కూడా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ రవ్వ లడ్డులు నేను చేసి కూడా 4 రోజులు అయిందండి. ఒకటి తుంచి చూపిస్తున్నాను చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. మరి ఇప్పుడు ఈ రవ్వ లడ్డులు చేసుకోవటం కోసం బాండీలోకి అరకప్పు నెయ్యి వేసుకొని జీడిపప్పు కిస్మిస్ని వేసుకొని ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. ఇదే నేతిలోకి 2 కప్పులు ఉప్మా రవ్వను కూడా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని రవ్వ కాస్త కలర్ మారి మంచి వాసన వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఒక చిప్ప పచ్చి కొబ్బరిని తీసుకొని పైన బ్రౌన్ పార్ట్ అంతా తీసేసుకొని మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. ఈ కొబ్బరిలో ఉన్న నీరంతా కూడా ఇంకి పొడిగా అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి 1.75 కప్పు పంచదార, అరకప్పు వాటర్ వేసుకొని పంచదార అంతా కూడా కరిగిన తర్వాత ఇలా లేత తీగ పాకం వస్తే సరిపోయింది. ఇప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని పావు టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నవన్నీ కూడా వేసుకొని బాగా కలిపేసి ఒక 2 నిమిషాలు పాకంలో ఉడకనివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు చల్లారనివ్వాలి. ఇలా కొద్దిగా చల్లారిన తర్వాత గరిటెతోటి రవ్వనంతా కూడా బాగా కలుపుకొని చేతికి నెయ్యి రాసుకొని కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే Rava Laddu ఈ విధంగా చుట్టుకో.